నమస్తే, V97 News కు స్వాగతం. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం గంగలకుర్రు సమీకృత సంక్షేమ బాలుర వసతి గృహం హాస్టల్స్ లో మౌలిక సదుపాయాలు కల్పించాలి అంటూ TNSF రాష్ట్ర కార్యదర్శి నక్కా సునీల్ రాజు డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగమైన తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో హాస్టల్స్ ను పరిశీలించి హాస్టల్లో విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు గత సంవత్సరం నుంచి RO plant పాడైపోయి వాటర్ ఫిల్టర్స్ పనిచేయక తాగునీరు కోసం చాలా ఇబ్బందులకు గురవుతున్నామని తెలియజేయడం జరిగింది. RO plant పాడయి సంవత్సరం అవుతున్న అధికారులకు మొరపెట్టుకుంటున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. అలాగే బాత్రూమ్ డోర్లు కూడా సరిగా లేవు అని, అలాగే కిటికీల డోర్లు కూడా లేక చలి తీవ్రతకి దుప్పటి కిటికీలకు అడ్డం పెట్టుకుని పడుకుంటున్నామని విద్యార్థులు వాపోయారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ హాస్టళ్లకు పెద్దపీట వేస్తూ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లేవి. నేడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమ హాస్టళ్లను పట్టించుకొని నాథుడే కరువయ్యారు. జగనన్న వసతి దీవెన పథకం ద్వారా సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థిని విద్యార్థులకు కనీస అవసరాలు, ఆహార విషయంలో నిర్లక్ష్యం, త్రాగునీరు, టాయిలెట్ సరిగా లేకపోవడం, హాస్టల్లో భోజన విషయంలో అవకతవకలు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుండి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. వైసీపీ పాలనలో సంక్షేమ హాస్టల్ విద్యార్థుల నాణ్యమైన పౌష్టికాహారానికి దూరమయ్యారు. చాలీ చాలని మెస్ ఛార్జీలతో కడుపు మార్చుకుంటున్నారు. దుప్పట్లు లేక చలికి వణుకుతూ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రభుత్వంలో పట్టించుకునే నాథుడు లేడని విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శి నక్కా సునీల్ విమర్శించారు. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో TNSF నాయకులు ప్రభాకర్, నాగేంద్ర, రాము, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.